Hello viewers, నమస్తే. Welcome to our BCN channel. Game changer OTT deal close. కళ్ళు చెదిరే ధర పలికిన digital rights. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ సినిమానే గేమ్ ఛేంజర్. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఎస్జే సూర్య, సునీల్, నవీన్ చంద్ర, జైరామ్, శ్రీకాంత్, నాజర్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలాగే ఈ చిత్రంలో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. 2 ఏళ్ల క్రితమే ప్రారంభమైన గేమ్ ఛేంజర్ షూటింగ్ ఎట్టకేలకు తుది దశకు చేరుకుంది. ఇటీవల విశాఖపట్నంలో ఓ మేజర్ షెడ్యూల్ను పూర్తి చేశారు. తదుపరి షెడ్యూల్ హైదరాబాద్లో జరగబోతోంది. ఇదిలా ఉంటే గేమ్ ఛేంజర్ మూవీకి సంబంధించి ఓ క్రేజీ అప్డేట్ తెరపైకి వచ్చింది. తాజాగా మేకర్స్ ఈ సినిమా ఓటీటీ డీల్ను క్లోజ్ చేశారు. ప్రముఖ ఓటీటీ దిగ్గజం Amazon prime video game changer digital హక్కులను సొంతం చేసుకుంది. ఈ విషయాన్ని తాజాగా అమెజాన్ ప్రైమ్ ధృవీకరించింది. గేమ్ ఛేంజర్ డిజిటల్ రైట్స్ కళ్ళు చెదిరే ధరకు అమ్ముడుపోయాయని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. రాజమౌళి తెరకెక్కించిన RRR మూవీతో రామ్ చరణ్ ఇంటర్నేషనల్ వైడ్గా క్రేజ్ సంపాదించుకున్నాడు. గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. RRR దెబ్బకు ఆయన ఇమేజ్తో పాటు మార్కెట్ కూడా భారీగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ తదుపరి చిత్రమైన గేమ్ చేంజర్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి.
ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.